ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. కిష్కింధాకాండలో వాలి సుగ్రీవుల ద్వంద్వ యుద్ధం. మనకి శ్రీరామాయణం మనం గమనిస్తే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు అన్నదమ్ములు ఎలా కలిసిమెలిసి ఉన్నారు, ఒకరికి కోసం ఒకరు ప్రాణాలు ఇచ్చి, అంటే ఒకరు కష్టపడుతుంటే మరొకరు చూడలేక ఎంత సఖ్యతతో ఉన్నారో విషయం తెలుస్తుంది. అదేవిధంగా మరొక అన్నదమ్ములు వాలి సుగ్రీవులు. వాలి సుగ్రీవులు ఎప్పుడూ వా వాళ్ళ యొక్క అభిప్రాయ భేదం కలగడం వల్ల మాయావి అనే రాక్షసుని తరుముతూ వెళ్ళినటువంటి వాలి ఒక గుహలోకి వెళితే ఆ గుహలో గుహ బయట ముందు సుగ్రీవుని ఉంచుతాడు, జాగ్రత్త ఇక్కడ అని. ఉంచి వెళ్ళినటువంటి వాలి సంవత్సరము దాకా కూడా బయటికి రాడండి. ఆ మాయావేమో మహా గో క్రూరుడైనటువంటి రాక్షసుడు. ఆ తర్వాత ఆ గుహలో నుండి అంతా రక్తం వస్తుంది. అది చూసి మాయావి మా అన్నయ్య అయిన వాలిని సంహరించి ఉండవచ్చు అని భయపడి సుగ్రీవుడు ఆ గుహకి అడ్డంగా పెద్ద బండరాతి నుంచి వెళ్ళాడు. సరే, రాజుగారు లేకపోతే రాజ్యం అంతా కిష్కింధకు రాజు వాలి. రాజ్యంలో రాజుగారు లేకపోతే చిన్నాభిన్నం అవుతుంది రాజ్యం అని రాజ్యాన్ని స్వీకరించాడు సుగ్రీవుడు. తర్వాత ఇలాగో కష్టపడి వచ్చి చూసి ఆ తమ్ముడు నా నేను రాకూడదని రాజ్యాన్ని ఆక్రమించడానికి నన్ను ఇక్కడ బంధించాడు అని పొరబడినటువంటి వాలి సుగ్రీవుడితో ఇలా పోట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళిద్దరూ అన్నదమ్ములే, వీళ్ళు అన్నదమ్ములు, వీళ్ళిద్దరూ పోట్లాడుతూ కనిపిస్తారు మనకు. రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. వాళ్ళు వా రాక్షసులు, వాలి సుగ్రీవులు వానరజాతి, రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఇలా అన్నదమ్ముల సంపాతి జటాయువు కనిపిస్తారండి మనకు శ్రీరామాయణంలో. అన్న కోస సోదరుడి కోసము తన రెక్కలన్నీ కూడా మాడిపోతున్నా సరే సూర్యమండలం దాకా ఎగిరారు వాళ్ళు. అన్నదమ్ములు ఇద్దరు పోటీ పెట్టుకున్నారట, జటాయువు సంపాతి ఇద్దరు. నేను పైకి ఎగురుతానంటే నేను పైకి, నేను నీకంటే పైకి ఎగరగలను అంటూ జటాయువు ఇంకా ఎగురుతోంది, సంపాతి ఇంకా ఎగురుతున్నాడు. అలా ఎగురుతూ ఎగురుతూ సూర్యమండలం దాకా వెళ్ళిపోయాడు. నేను ఇంకా నీకంటే పైకి వెళ్ళగలను అని జటాయువు వెళుతూ ఉంటే అయ్యో తమ్ముడికి రెక్కలకు కష్టంగా, అప్పటికే సూర్య తాపం ఎక్కువ అవుతుంది సూర్యుడి దగ్గరికి వెళుతూ ఉంటే అని అడ్డు పెట్టడానికి ఇంకా పైకి ఎగి ఎగిరేసరికి సంపాతి రెక్కలన్నీ కూడా మాడిపోయాయి. అంటే తమ్ముడి కోసం అన్న అలా రక్షణ భారాన్ని వహించడం కనిపిస్తుంది మనకు. అప్పుడు ఆ రెక్కలుగా మాడిపోవడం, సంపాతి కింద పడిపోయాడు, జటాయువు మరెక్కడికో వెళ్ళిపోయాడు. అలా వాళ్ళ అన్నదమ్ముల యొక్క చరిత్ర కనిపిస్తుంది. వాలి సుగ్రీవులు ఇద్దరిని కూడా వాలి ఇక్కడ వాళ్ళ స్నేహం ఏంటి, రామచంద్రుడు సుగ్రీవుడితో స్నేహం చేసుకోవడం అంటే వానరరాజు సుగ్రీవుడు అయితే వానర రాజు సుగ్రీవుడు కావాలంటే వాలి నశించాలి, వాలి మరణిస్తే వానరరాజు సుగ్రీవుడు అవుతాడు. సుగ్రీవుడు అయితే అప్పుడు వానరములన్నిటినీ ఒక దగ్గర ఏకీకృతం చేసి సీతమ్మ జాడను కనుక్కోవచ్చు, కనుక్కోవడానికి నేను నీకు సహాయం చేస్తాను అని సుగ్రీవుడు ఇలా చెప్తే రామచంద్రస్వామి సరే అని ఒప్పుకోవడం, ఇలా ఒకరికొకరు స్నేహం చేసుకున్నారు కదా. అందుకని ఎంతకీ సుగ్రీవుడు వాలిని తోటి దెబ్బలకు తాళలేక వచ్చేస్తాడు ఋష్యముఖ పర్వతం పైకి. రామచంద్రుని అడుగుతాడు అప్పుడు, రామ నన్ను నమ్మించి పంపించావే, ఇదేనా నీ సఖ్యత, ఇదేనా నీ ధర్మం అని నిందిస్తాడండి సుగ్రీవుడు. కానీ రామచంద్రస్వామి అప్పుడు ఏం తెలియజేస్తాడంటే, ఇద్దరూ కవల పిల్లలని తెలుసు, కానీ ఇంత ఇద్దరూ ఒకేలాగా ఉండడం వల్ల నేను బాణప్రహారం చేస్తే అది అది నా వెళ్ళినటువంటి బాణం, నేను సంధించిన బాణము ఊరికే తిరిగి రాదు కదా, అది పొరపాటున నీకే తగిలితే, అందుకని నేను వేయలేకపోయాను బాణాన్ని అని తెలియజేశాడు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళు అని లక్ష్మణస్వామి చేత అక్కడ ఉన్నటువంటి ఒక గజ పుష్పములతో ఉన్నటువంటి ఒక ఒక తీగ ఉంది అరణ్యంలో, ఆ తీగను ఆ పుష్పాలతో కూడి ఉన్నటువంటి ఆ మాల ఇప్పుడు నీవు ధరించి వెళితే నేను నిన్ను సులభంగా గుర్తుపట్టగలుగుతాను అని తెలియజేశాడు. గజ పుష్పీమిమాం ఫుల్లాం ఉత్పాట్య శుభలక్షణాం అని తెలియజేశాడు. అప్పుడు ఆ లక్ష్మణస్వామి అక్కడ ఉన్నటువంటి ఆ గజ పెద్ద పెద్ద పుష్పములతో ఉన్నటువంటి ఒక తీగను తెచ్చి మెడలో వేస్తే చాలా అందంగా ఉన్నావయ్యా, ఇప్పుడు వెళ్ళి యుద్ధం చేయి, ఇప్పుడు పిలువు వాలిని అంటే మళ్ళీ వెళ్ళాడు. కిష్కింద ద్వారం దగ్గరికి వెళ్ళి వాలి మళ్ళీ రా యుద్ధానికి అని పిలుస్తాడు. పిలిస్తే వాలి మళ్ళీ యుద్ధానికి వచ్చాడు రెండవసారి. అప్పుడు యుద్ధం చేస్తున్నారు ఇద్దరు, ద్వంద్వ యుద్ధమే ఇద్దరు చేస్తున్నారు. సరే, రామచంద్రస్వామి కొద్ది కొద్ది నిమిషాల తర్వాత ఒక బాణాన్ని సంధించాడు. అది వాలి గుండెలలో తగిలింది. వాలి నేల కూలాడు. వాలి కూడా చాలా నిందించాడండి రామచంద్రస్వామిని. నీ గురించి చాలా విన్నాను రామచంద్ర అని వాలి చెప్తాడు. ఎందుకంటే రెండవసారి వెంటనే అప్పుడే అప్పుడే యుద్ధము విరమించి వెళ్ళినటువంటి మా సుగ్రీవుడు అప్పుడే నన్ను వచ్చి మళ్ళీ యుద్ధానికి పిలిచాడు అంటేనే మా భార్య అయినటువంటి తార శంకించింది, నన్ను ఆపింది, వెళ్ళవద్దు, ఇంత వెంటనే వచ్చి పిలుస్తున్నాడు యుద్ధానికి రమ్మని అంటే మహానుభావులైన ఎవరియో ఒకరి యొక్క అండ ఉండి ఉండవచ్చు అని, అందున కుమారుడైనటువంటి అంగదుడి ద్వారా తెలిసింది రామలక్ష్మణులు ఉన్నారు అని, ఇవన్నీ విషయాలు చెప్పింది తార మీ గురించి. కానీ ఇంకొక విషయం కూడా తెలియజేసింది అని చెప్తూ ఉన్నాడు వాలి. నివాస వృక్ష సాధూనాం ఆపన్నాం పరమాగతి అని, నీవు ఒక గొప్పనైనటువంటి ధర్మ పరిరక్షకుడవని, నీ చెంతకు చేరినటువంటి వాళ్ళకి చెట్టు ఎలాగైతే నీడనిస్తుందో అలా నీడనిచ్చేవాడివని, ధర్మ పరాయణుడవని తెలిపింది. కానీ ఇలా నీవు నేను నీకు ఏమి అపకారం చేశానని నేను నిన్నెరగను, అటువంటి నన్ను మేమిద్దరము పోరాటము జలుపు సలుపుకుంటూ ఉంటే నీవు మధ్యలో వచ్చి నన్నెందుకు బాణముతో సంహరించావు, ఇది ధర్మమా మీకు అని అనేకంగా నిందిస్తాడు వాలి. అంతేకాదు, నేనేమన్నా నీ రాజ్యాన్ని తీసుకున్నానా, మరి నీకు నాకేమన్నా అంతకుముందు శత్రుత్వం ఉందా, ఇదేమీ లేదు, నా భార్య మాట వినకుండా నేను మళ్ళీ వచ్చి యుద్ధం చేశాను. అయినా అప్పుడు ఏమన్నానంటే ధర్మపరాయణుడు అని చెప్తే నిజంగా రాముడు ధర్మపరాయణుడు అంటున్నావు కదా, నన్నెందుకు ఆయన సంహరిస్తాడు అనుకుని వచ్చాను, కానీ ఇది దీనికి కారణం ఏమిటి అని అనేక నిందలు. ఇప్పటికీ మనకు కూడా లోకంలో మనం కూడా ఇప్పటికీ కూడా రామచంద్రస్వామిని నిందిస్తూనే ఉన్నాం కదా, చెట్టు చాటు నుండి వాలిని చంపినటువంటి వాడు అంత గొప్ప దేవుడా అని ఎంతోమంది మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది మనము తెలుసుకోవలసినటువంటి విషయం. అయితే రామచంద్రస్వామి సమాధానం చెప్పాడు వాలికి. ఏమని అంటే, ముందుగా ఈ భూమి అంతా కూడా మాదే అని చెప్పాడండి. ఇక్ష్వాకూణాం ఇయం భూమి సశైల వన కాననాం. ఈ భూమి అంతా ఇక్ష్వాకు రాజులది. ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి రాజుగారు దశరథ మహారాజు. ఆ దశరథ మహారాజుకి పుత్రుడిగా నేను రామచంద్రుడిని. మా తమ్ముడైనటువంటి భరతుడు అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ అయోధ్య నగరానికి సంబంధించిందే కదా ఈ భూమి అంతా, మాదే కదా. అక్కడ రాజ్య పరిపాలన చేస్తూ భరతుడు నన్ను ఇక్కడికి ఈ అరణ్య ప్రాంతంలో ధర్మనిరతికై పంపించాడు. అందువలన నేను ఇక్కడికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడి వ్యవహారాలను నేను చూసుకుంటున్నాను అని తెలియజేశాడు. అయితే మరి ధర్మాత్ముడు ఒక గొప్పవారు ఇక్కడికి వచ్చారని తెలిసిన వెంటనే వాళ్ళు ఏం చేయాలండి? సుగ్రీవుడు ఎలాగైతే వచ్చి మీరెవరు అని కనుక్కున్నట్టు కనీసం వాళ్ళు రాలేదు రామచంద్రస్వామి దగ్గరికి. కనీసం కూడా ఒక ఒక పెద్దలు మన చెంతకి మన ప్రాంతానికి ఇచ్చేస్తే మనం ఏం చేయాలి? ఎదురుగా వెళ్ళి నమస్కరించాలి, వారి యొక్క బాగోగులు తెలుసుకోవాలి, ఎందుకోసం ఇచ్చేసారు ఈ ప్రాంతానికి అని కనుక్కోవాలి కదా. మరి మీ రాజ్య మీ రాజ్య పరిధిలోనికి నేను వస్తే కనీసం పట్టించుకోలేదు కదా అన్నాడు రామచంద్రుడు. మేమందరము ఇక్కడ భరతుని ఆదేశముతో ఇక్కడ ధర్మనిరతికై వచ్చాను, అందువలన నేను నిన్ను సంహరించుట అనేది ఏం పొరపాటు కాదు అని తెలియజేశాడు. అంతేకాదు మరొక విషయం ఏమిటి అంటే, ఈ వానరములంటే మృగములు, మృగములను వేటాడుట అని క్షత్రియుల ధర్మం. అందుకని ఆ మృగములను కాదు, నేను మా తమ్ముడు యుద్ధం చేసుకుంటూ ఉంటే మధ్యలో మీరు వచ్చి నీవు వచ్చి ఎందుకు అలా చెట్టు చాటు నుండి బాణము వేసి నన్ను సంహరించావు అన్నాడు వాలి. అంటే ఇద్దరు రెండు మృగములు పోట్లాడుకుంటుంటే కూడా ఒక క్షత్రియుడు వేటలో భాగంగా వేటాడడంలో ధర్మంగా ఒక జంతువుని సంహరించవచ్చు, చెట్టు చాటు నుంచైనా సంహరించవచ్చు, ముందు నుంచైనా సంహరించవచ్చు అని తెలియజేస్తాడు. మరొక విషయాన్ని చెప్పాడండి రామచంద్రస్వామి ఇక్కడ.
నన్ను ఆశ్రయించినటువంటి వాడు సుగ్రీవుడు. సుగ్రీవుడు నన్ను ఆశ్రయించాడు అంటే నాకు స్నేహితుడు అయ్యాడు, మేమిద్దరం స్నేహితులం. అతని కష్టం నాకు కష్టం. అందుకని నా స్నేహితుడికి నన్ను ఆశ్రయించినటువంటి నా భక్తుడికి కష్టము కలుగుతుంటే చూస్తూ ఊరుకునే తత్వము కాదు. అందుకని నా స్నేహితుడికి నా భక్తుడికి కలిగేటటువంటి కష్టాన్ని తొలగించడం కోసం నిన్ను సంహరించవలసి వచ్చింది అని తెలియజేస్తాడు. ఇది ధర్మ మార్గమే అంటాడు. అప్పుడు వాలి కూడా గ్రహిస్తాడు. పరమాత్మ యొక్క మాటలన్నీ విన్న తర్వాత ఈ వచనములన్నీ విని సాంత్వన చెంది కుమారుడైనటువంటి అంగదుడిని సుగ్రీవుడి చేతిలో పెట్టి తాను పరమపదానికి వెళ్ళాడు. రామ బాణము చేత వాలి కూడా ఉత్తమ లోకాలకే వెళ్ళాడు. అప్పుడు వాలి వాలికి సంశయము తొలగిపోయింది. కానీ మనకు మాత్రం ఈ లోకంలో ఇప్పటికీ కూడా రామచంద్రుడిని తప్పు పడుతూ ఉన్నాం ఈ విషయంలో. ఈ సంశయాన్ని మనం కూడా ఇంతటితో తొలగించుకోవాలని ఈ సందర్భంగా ఈ దాసరాలు తెలియజేస్తూ ఉన్నది. స్వస్తి.